Doctor, 3 నెలల నుంచి రోజుకి 50 రూపాయలు టాబ్లెట్లు వేసుకుంటున్నా, అయినా ఏం లాభం లేదు.
మాకు వస్తుంది కదా కమిషన్.
Don't worry, నీకు లాభం కలగాలంటే ఇక నుంచి నేను 40 రూపాయల టాబ్లెట్ రాస్తాను. 10 రూపాయలు లాభం వస్తుంది కదా.
ఆ? అది సరే doctor, నాకు దగ్గు వస్తుందంటే దగ్గు ముందు ఒక మోషన్స్ అవ్వడానికి ముందు ఎందుకు ఇచ్చారు?
ఎందుకు ఇచ్చానంటే దగ్గేటప్పుడు నీ కడుపంతా శుద్ధంగా ఉండాలి కదా.
ఆ? సరే doctor, నా దగ్గు తగ్గడానికి ఏదన్నా చెయ్యి.
సరే, దానికి ఒక మందు ఉంది.
అది ఏముంది doctor?
మా doctor గారి ఓన్ ప్రొడక్ట్.
నువ్వు రోజుకి ఎంత అన్నం తింటావు?
ఇంత.
అంత తినకూడదు, ఇంత తినాలి.
అంత తింటే చచ్చు ఊరుకుంటావు.
సరే doctor, ఒక చిన్న సందేహం. ఇంత అన్నం భోజనం చేశాక తినాలా, తినక ముందు తినాలా?
సరే, తిండి గురించి పక్కన పెట్టు, రోజు ఎక్సర్సైజ్ చెయ్యాలి.
doctor, నేను రోజూ రన్నింగ్ చేస్తాను, పోరగాళ్లతో గల్లీలో క్రికెట్ ఆడతాను, ఇంకా చాలా గేమ్స్ ఆడతాను.
ఓహో, బాగానే ఆడతావు.
చాలా గేమ్స్ వచ్చు.
రోజు ఎంతసేపు ఆడతావు?
మొబైల్ బ్యాటరీ అయిపోయే వరకు ఆడతా doctor.
పెద్ద మెంటల్లా ఉన్నాడే. నీకు పెళ్ళయిందా?
ఒకసారి అయ్యింది doctor.
ఇంకోసారి రెడీనా? ఇక్కడ నాకు ఒక్కసారి అవ్వట్లేదు.
నీ పెళ్ళే నీకు పెద్ద సమస్య. నిన్ను సైకాలజీ దగ్గరికి పంపించాలి.
అక్కడికి కూడా వెళ్ళి వచ్చా doctor,
ఎక్కడికి?
అంకాళమ్మ గుడికి. అక్కడ ఈ దారం కట్టారు.
కాంపౌండర్, పొద్దున్నే భలే గిరాకీ దొరికింది. సరే, మందులు రాస్తాను.
doctor, దగ్గుకి దగ్గు ముందే రాయండి, మోషన్స్ ముందు రాయకండి.
అదే రాస్తాను.
అది రాయకండి,
మందు రాయకపోతే 1 కిలో జిలేబీ రాస్తానా? అదే రాస్తాను.
అది రాయకండి.
మాట్లాడుకో.
Doctor, ఈ సిరప్ మాకు అర్థం కాదు, మెడికల్ షాప్ వాడికే అర్థం అవుతుంది. అలా ఎలా రాస్తారు doctor?
నేను అలా రాస్తాను కాబట్టి నాకు కమిషన్ వస్తుంది. నీకు వస్తే నువ్వు రాసుకో, నీకు కూడా దొరుకుతుంది కమిషన్.
ఎన్ని రోజులు doctor దగ్గర ఉన్నా నాకే రాదు రాయటం.
అందుకే నువ్వు కంపౌండర్ అయ్యావు.
అరే doctor సాబ్, పైపాలల్లో పోటులు వస్తున్నాయి, పురుగులున్నాయని అనుకుంటున్నా సాబ్. పళ్ళు? ఓహో, ఈ పళ్ళ.
నేను చూస్తా, నీ పై పళ్ళు పోటొస్తున్నాయంటే ఆ పురుగులు కింద పళ్ళ మీద నిలబడి పై పళ్ళని తంతున్నాయి, అందుకే ఆ పోటొస్తుంది నీకు. అలా ఎలా చేస్తాయో ఆ పురుగుల అంతు చూస్తాను.
Doctor సాబ్, ఇది సరే, పళ్ళకి ప్లాస్టిక్ సర్జరీ చేసుకోవచ్చా?
చేసుకోవచ్చు.
ఎంత అవుతుంది?
2 లక్షలు అవుతుంది.
ప్లాస్టిక్ నేను ఇస్తాను సాబ్. ప్లాస్టిక్ ఇస్తాడంట.
ప్లాస్టిక్ నువ్వు ఇస్తే 1 లక్ష, కానీ ఒక కండిషన్.
ఏంటి doctor ఆ కండిషన్?
ఫెవికాల్ నువ్వే ఇవ్వాలి.
ఎందుకు?
ప్లాస్టిక్ అంటించాలి కదా.
అరే సాబ్, పెన్ను పూటైనా భరించచ్చేమో గాని సాబ్, పన్ను పూట భరించలేము సాబ్.
అవును, నాకు ఎక్స్పీరియన్స్ ఉంది.
Doctor, పన్ను పోటు మీకుందా సాబ్? మా డాక్టర్కుంది. అవునా? మొన్ననే సెట్ చేయించుకున్నారు, ఇప్పుడు లేదు. ఎలా doctor? నా కూడా చేయండి సాబ్.
చేస్తా, కానీ నేను చెప్పినట్టు చెయ్యాలి.
చేస్తాను సాబ్.
మా కాంపౌండర్ చెప్తాడు, యాజ్ it is follow అయిపోవాలి.
చెప్పు పౌడర్. అది పౌర్ణమి వెన్నెల. ఆ వెన్నెల్లో దూరంగా మంట. దగ్గరికి వెళ్ళి చూస్తే శ్మశానం. ఆ శ్మశానంలో కాల్చడానికి రెడీ చేస్తున్న శవం. ఆ శవం దగ్గరికి వెళ్ళి దాని మౌత్ ఓపెన్ చేసి మా డాక్టర్కి ఎన్ని పళ్ళు కావాలో అన్ని పళ్ళు ఫాస్ట్గా పీకి వెనక్కి తిరిగి చూడకుండా ఫాస్ట్గా వచ్చేశాడు. వచ్చాడు, పళ్ళు అతికించుకున్నాడు.
నీకు ఒరిజినల్ పళ్ళు కావాలంటే నువ్వు కూడా అలాగే చెయ్యాలి. భయం వేసిందనుకో మా పౌడర్ని తీసుకెళ్ళు.
ఏ పౌడర్, కమ్ విత్ మీ. వస్తానుండు. అమ్మో దయ్యం!
ఏ దయ్యం కాదు, మా పౌడరు.
ఏంది నువ్వు పౌడరివా? అరే పరిచయం చేసినావు కదా. శవం భయపడాలి కదా, అందుకే పౌడర్. అవునవును, సమజైంది.